ఈరోజు మా వారికి ఆఫీస్ లేదు. మా వారు ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఏ కర్రీస్ చేయమంటే అదే చేస్తాము. ఈరోజు pappucharu అండ్ pakodi చేయమన్నారు. రోజు లంచ్ బాక్స్లో ఏదో ఒక కర్రీ, కొంచెం కారపొడి అలా పెడతాము. ఇంక ఇంట్లో ఉన్నప్పుడైనా వేడిగా తింటారని చెప్పి ఆయన ఏది అడిగితే అదే చేస్తాము. ఈరోజు ఆనియన్ పాలక్ pakodi చేసాము. మేము సపరేట్గా ఆనియన్ pakodi, పాలక్ pakodi చేస్తాము. ఈ రెండు మిక్స్ చేసి చేయడం ఇదే ఫస్ట్ టైం. చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. దీంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేయండి. అప్పుడు ఆనియన్స్లోంచి కొంచెం వాటర్ అనేది వస్తుంది. పాలకూరను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఒక 4 పచ్చిమిర్చిని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి యాడ్ చేసేసి కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం, కట్ చేసుకున్న పాలకూరను కూడా యాడ్ చేసేసుకోండి. దీంట్లో మనం అసలు వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటిలో వచ్చే వాటరే మనకి బైండింగ్కి సరిపోతుంది అనమాట. దీనికి సరిపడా శనగపిండిని కనుక యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం గరం మసాలా యాడ్ చేసేసుకోండి. పిండి సరిగ్గా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్ ఆనియన్ పాలక్ pakodi రెడీ అయిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీని వేసుకోండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మేము ఇది చేస్తుంటే మా బాబు వచ్చి అమ్మ మంచి వాసన వస్తుందని చెప్పి వచ్చాడు. ఇస్తే తిన్నాడు. చాలా టేస్టీగా ఉంది. మా అబ్బాయికి కూడా బాగా నచ్చింది. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చక్కగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి.